హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఏంటి అని చూస్తున్నారా? ఏంటి ఎంత బిజీగా మాట్లాడుకోకుండా సీరియస్గా చదువుకుంటున్నారు, రాస్తున్నారు ఇద్దరు అని అనుకుంటున్నారా? నేనైతే వీడియో తీస్తున్నానండి. ఏం లేదు, చిన్నుకి ఎగ్జామ్స్ అండి. అయితే ఇంకా టూ ఎగ్జామ్స్ ఉండగా సండే వచ్చింది మధ్యలో, తర్వాత మండే హోలీ కూడా వచ్చింది. టూ డేస్ హాలిడేస్ వచ్చేసరికి మేమైతే మా ఆడపడుచు వాళ్ళ ఊరు వెళ్ళాము. టూ డేస్ సండే మార్నింగ్ వెళ్ళి ఇంకా అక్కడే ప్రేయర్ చూసుకుని ఇంకా ఆ రోజు అక్కడ ఉండి ఇంకా పిల్లలతో ఆడుకోవడం అది కదా. ఇంకా చిన్ను ఏం చదవలేదు, అంటే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయిపోయింది, రివిజన్ అయితే ఏం చేయలేదు. ఇంకా మా హస్బెండ్ ఇంకా మండే ఆఫ్టర్నూన్ నుంచి ఇంటికి వచ్చేసాము. గుంటూరుకు వచ్చేసి లంచ్ అది తిని ఫ్రెష్ అయిపోయి కాసేపు పడుకొని రిలాక్స్ అయిన తర్వాత లేచాక ఒక టూ అవర్స్ అయితే చదివించి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఇస్తారు కదా దాని ప్రకారం చదివించి అదే ప్యాటర్న్లో మా హస్బెండ్ ఏం చేశారంటే మొత్తం క్వశ్చన్ పేపర్స్ అయితే ప్రిపేర్ చేసి, అక్కడైతే చాలా ఈజీగా ఉంటుంది నేను చెప్తున్నాను, కానీ మా హస్బెండ్ చాలా టఫ్గా ప్రిపేర్ చేశారు. అంటే ఏంటి అంటే రాయగలగాలి, ఎలా ఇచ్చినా కూడా రాయాలి అనే కాన్సెప్ట్ తోటి ఇచ్చారనమాట. చిన్ను అయితే పాపం చాలా చక్కగా రాసింది. పాపం అప్పటికే చేతులు లాగేస్తున్నాయి తనకి, ఎందుకంటే వితౌట్ సీయింగ్ రాసింది అన్నీ కూడా స్పెల్లింగ్స్ రాయడం వల్ల చేతులు చాలా నొప్పి వస్తున్నాయి, కానీ తప్పదు రాయాల్సిందే అని అన్నారు. రాస్తుందనమాట. క్వశ్చన్ పేపర్ వైజే మొత్తం అన్నీ కూడా రాసి ఇచ్చారనమాట. ఇంకా ఇది ప్లాంట్ అనమాట. ఐడెంటిఫై the parts అనమాట. ప్లాంట్ మొత్తం అంతా వేసిన తర్వాత పార్ట్స్ అనేది తను ఐడెంటిఫై చేసి విత్ స్పెల్లింగ్స్ అనమాట. దీనికి మొత్తం స్పెల్లింగ్స్ కూడా తనే వితౌట్ సీయింగ్ రాయాలి. సో అన్నీ కూడా చక్కగా ప్రాక్టీస్ చేసింది కాబట్టి చాలా చక్కగా అయితే ఎగ్జామ్ బాగా చాలా చక్కగా రాసింది ఎగ్జామ్ బంగారు తల్లి. నిజంగా ఏం లేదండి, ఎవరైనా ఒక్కటే పిల్లలు, మనం చదివించాలి, వాళ్ళు చదువుకోవాలి అంతే. చదువుకునేలాగా వాళ్ళకి మనం ఇంట్రెస్ట్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. తర్వాత మొత్తం ఈయన సెవెంటీ మార్క్స్కి అయితే మొత్తం వచ్చాయంట క్వశ్చన్స్. అంటే ఇన్ని మార్క్స్ అని మనం ఏం పెట్టలేదు, మొత్తం ఆ ప్యాటర్న్ ప్రకారం అంతా కవర్ అవ్వాలని మొత్తం క్వశ్చన్స్ సెవెంటీ క్వశ్చన్స్ వచ్చాయి. మొత్తం అంతా కరెక్షన్ చేశారు. చిన్న విషయంలో కూడా మేము అసలు క్వశ్చన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేదు తనకి, తనే రాసింది. నిజంగా సిక్స్టీ సెవెంటీ మార్క్స్కి క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేస్తే తనకి సిక్స్టీ ఫోర్ అండ్ హాఫ్ వచ్చాయంటే నిజంగా చాలా చాలా గ్రేట్ అండి. ముందు చదివింది టూ అవర్స్ అయితే రివిజన్ చేయించారు. నిజంగా చాలా చక్కగా రాసింది. నిజంగా చిన్నుకి మేమేమని చెప్తాము అని అంటే, నేను గాని, మా హస్బెండ్ గాని రాకపోతే నేర్చుకో, అంతేగాని అడిగి రాయకూడదు. రాకపోతే రాలేనట్టు వదిలేసేయి. అంతేగాని మేము చెప్తే నీకు ఉపయోగం ఏముంటుంది, నువ్వు నేర్చుకోవాలని అన్నప్పుడు తను కూడా అదే చెప్తుంది. కాపీ కొట్టి రాయకూడదు మమ్మీ అని చెప్తా ఉంటుంది. దాని ఆ విషయంలో మాత్రం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇంకా అట్లా వచ్చిందని మా హస్బెండ్ ఇంకా దాన్ని చక్కగా హ్యాపీగా ఇంకా పిల్లలకి మెయిన్ ఇదండి, చాలా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. వాళ్ళకి మార్క్స్ వచ్చినప్పుడు మనల్ని మనము వాళ్ళని పిలిచి కొంచెం ప్రేమ చూపిస్తే వాళ్ళు పొంగిపోయి వాళ్ళు చక్కగా ఓహో నేను ఎగ్జామ్ బాగా రాస్తే మా మమ్మీ మా డాడీ మా మమ్మీ మా డాడీ చక్కగా ఇట్లాగా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు కదండి మన నుంచి కూడా. మనం ఎంకరేజ్ చేయాలి వాళ్ళని. ఎంకరేజ్ చేస్తే చక్కగా ఉంటారు వాళ్ళు, చక్కగా వింటారు. నేను ఒకసారి మీకు అంతా చూపిస్తున్నాను అనమాట తను రాసిన స్పెల్లింగ్స్ అవన్నీ కూడా. తర్వాత మొత్తం అన్నీ కూడా మనకి యంగ్ వన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు పప్పి, అప్పుడు డాగ్ అంటే పప్పి అని, షీప్ అంటే ల్యాంబ్ అని, తల్లి పిల్ల అట్లా అలాగనమాట. ఇంకా నైట్ అయిపోయింది, ప్రిపరేషన్ అంతా అయిపోయింది, పడుకున్నాము. మార్నింగే లేచాక ఇంకా ఊరెళ్ళాం కదండి, ఇంకా పప్పు ఇవి పిండి అది ఏమీ వెయ్యలేదు. ఇంకా కొంచెం మనకి ఆల్టర్నేటివ్గా చపాతీయే కదా. మా హస్బెండ్కి ఇంకా మార్నింగ్ తను టిఫిన్ తినరు, అయితే తనకి ఇంకా లంచ్లోకి చపాతీ, మాకు టిఫిన్కి చపాతీ అనేసి ఇంకా ప్రిపేర్ చేశాను. ఇంకా కలిపేసేసుకుని మనం ఒక హాఫ్ అన్ అవరు ఈ లేచిన వెంటనే మనం కలిపి పెట్టేసేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ నానితే చపాతీలు మెత్తగా వస్తాయన్నమాట. అంటే ఆఫ్టర్నూన్ తినాలి కాబట్టి ఆయన తినే టైం వరకు మెత్తగా ఉండాలి అంటే కొంచెం మనము కొన్ని టిప్స్ అనేవి పాటించి ఇలాగా చేస్తే మెత్తగా చపాతీలు వస్తాయి. అట్ the same time మధ్యాహ్నం తినే వరకు కూడా మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇంకా వాళ్ళైతే ఇంకా లేవలేదు. ఇంకా నేను ఇదంతా రెడీ అయిన తర్వాత వాళ్ళని లేపుతానన్నమాట ఇద్దరిని. ఇంకా కలిపేసేసి చక్కగా ఒక బాల్ లాగా చుట్టేస్తాను. చుట్టేసేసి పెట్టేసుకుంటే కొంచెం ఆయిల్ పైన మనము అప్లై చేస్తే మెత్తగా చక్కగా సాఫ్ట్గా ఉంటుంది మనకి. అది డ్రై అయిపోకుండా ఆరిపోకుండా మనం కవర్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన వదిలేస్తే అయిపోతుంది. చిన్ను ఇంకా పడుకుని ఇంకా లేవలేదు. ఇవి మా నిన్న మా ఆడబడుచు వాళ్ళ పొలంలో అనమాట దోసకాయలు తీసుకొచ్చాను. ఇంకా ఆ దోసకాయని ఈరోజు దోసకాయ పప్పు చేద్దామని చూస్తున్నాను. చెట్లకి నీళ్లు పోద్దామని బియ్యం కడిగిన వాటర్ ఉంటుంది కదండి, అది పోస్తాను. అవి చాలా మంచి వాటర్ అనమాట వీటికి. డైలీ అవి కడిగి పోస్తూ ఉంటాను. ఇంకా అయిపోయిన ఫ్లవర్స్ అయితే మనము తీసేయాలండి, అవి ఉంచకూడదు. మనం అవి తీస్తేనే మళ్ళీ అక్కడి నుంచి మనకి కొత్త షూట్స్ అనేవి వస్తాయి. త్రీ అయితే వచ్చాయండి ఎల్లో ఫ్లవర్స్. సిక్స్ థర్టీకే చూసారా ఎలా వచ్చేస్తుందో ఎండ. ఇంకా సమ్మర్ వచ్చిందంటే మామూలుగా ఉండదండి. ఇంకా వీళ్ళిద్దరూ బయటకు వచ్చారు, అంటే డి విటమిన్ కోసం మన వాళ్ళు బయటకు వచ్చారు ఇద్దరు. మార్నింగ్ అయితే నాకు అస్సలు అలివి కాదండి చిన్ను, ఎందుకంటే వాళ్ళ డాడీ పార్టీ, తను ఎప్పుడూ కూడా డాడీ కుట్టియే తను. ఇంకా వాళ్ళ డాడీ చిక్కులు పడిపోయిందండి నిన్న బండి మీద వచ్చేటప్పుడు. అయినా సరే నొప్పి వచ్చినా బేర్ చేస్తుంది. నేను దువ్వాను అలా పెట్టానా నొప్పి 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 పీకేస్తున్నావు లాగేస్తున్నావు అని ఏడుస్తుంది. వాళ్ళ డాడీ ఏం చేసినా కూడా తను భరిస్తుంది, ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకటే పార్టీ, నేను ఒక్కదాన్నే వేరు. ఇంకా అలా వాళ్ళిద్దరూ డి విటమిన్ని ఎంజాయ్ చేస్తూ ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ మా హస్బెండ్ అయితే దానికి హెయిర్ స్టైల్ చేశారనమాట. అంటే కొంచెం హెయిర్ అనేది కొంచెం పెరిగింది కదండి, స్నానం చేసేటప్పుడు అది తడుస్తుంది. ఇంకా వాళ్ళ డాడీ అడుగుతున్నారు ఎలా ఉంది అమ్మా అని. ఇంకా చెప్పే మూడ్లో కూడా లేదు పాపం, నిద్ర సరిపోవట్లేదండి మెయిన్ పాపం. ఇంకా తప్పదు పాపం, మాతోనే పడుకుంటుంది, ముందేం పడుకోదు దానివల్ల. ఇంకా వాళ్ళిద్దరూ వెళ్ళిన తర్వాత నేనైతే బట్టలన్నీ ఉతుక్కొని వాషింగ్ మిషన్లో వేయనండి, మామూలు హ్యాండ్ వాషే చేస్తాను నేను. నేను ఊరెళ్ళానంటే ఏంటో నాకు ఒక పిచ్చి ఉందండి, పిచ్చి అంటే వేరే పిచ్చి అనుకోకండి, శుభ్రం ఓసిడి అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది కదా. నాకేంటి అంటే ఊరెళ్ళి వచ్చానంటే ఒక్కరోజు ఇంట్లో లేకపోయినా బెడ్షీట్లు మార్చేయాలి, ఇల్లు మాఫ్ చేసేయాలి. ఇంకా అలాగా మొత్తం బెడ్షీట్ తీసేసి ఇల్లు మాఫ్ చేసేసి ఇంకా వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. కంప్లీట్ చేసేసుకొని బెడ్షీట్ మార్చేసి నేను కూడా హెడ్ బాత్ చేసేసాను. ఎందుకంటే బండి మీద వస్తాం కదండి, బండి మీద వెళ్ళిపోవచ్చు మా ఆడపడుచోళ్ళ ఊరు మంగళగిరి దగ్గర. ఇంకా హె నేను కూడా హెడ్ బాత్ చేసేసాను. ఇంక ఈ దోసకాయలు నేను వండగా మిగిలినవి అనమాట, ఇంకెవరికైనా ఇవ్వాలి, అన్నీ నేను ఎక్కడ వండాలి, రోజు వండినా కూడా వీళ్ళు తిడతారు కదా, తినరు కదా. ఇక మా వరకు మా హస్బెండ్కి చపాతీ ఇచ్చాను, మేము రైస్ పెట్టుకుని చిన్నుకి హాట్ వాటర్. మొన్న ఒక నాలుగు కాయలుంటే ఎండు మాగాయి పట్టానండి. ఎంతమందికి తెలుసండి ఎండు మాగాయి, చాలా బాగుంటుంది పప్పు కదా, ఈరోజు వేసుకుని తిందాము అనేసి బయట పెట్టాను. మగ్గిందండి, ఒక వారం రోజులైతే అయ్యింది పట్టి, మూడు రోజులు ఎండబెట్టి అలా చేశాను. అలా చేసిన తర్వాత ఇంకా ఒక్కొక్క పని ఒక్కొక్క పని వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆడవాళ్ళకి పని లేదు అని అనడానికి లేదు, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. చేయకూడదు అని అనుకుంటే ఏది ఉండదు, చెయ్యాలి అని అనుకుంటే ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది కదా. ఈ డ్రాగన్ ఫ్రూట్ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చినప్పుడు ఒక్కటేనండి, ఇప్పుడు మొన్న ఒకటి వచ్చింది, ఇప్పుడు మళ్ళీ కొత్తది వచ్చింది, మొత్తం రెండు వచ్చాయి షూట్స్ అనేవి.
చాలా చక్కగా ఉంది. ఎండలు ముదిరిపోతున్నాయండి. పైన కదా మేము సెకండ్ ఫ్లోర్. ఇది వరకు ఇక్కడ చెట్టు ఉండేదండి ఆ ఓపెన్ ఏరియాలో. ఆ చెట్టు పెద్ద రావి చెట్టు, చాలా గాలి వచ్చేది. అసలు ఇప్పుడు వేప చెట్టు, రావి చెట్టు రెండూ తీసేసేసరికి ఎండ డైరెక్ట్ అయిపోయి మాకు పైన కదండి. మార్నింగ్ ఏమో ఎదురెండ, ఆఫ్టర్నూన్ ఏమో వెనకాల నుంచి చాలా ఎండ వచ్చేస్తుంది. సమ్మర్ వచ్చేస్తే ఇక కూలింగ్ వాటర్ మీద పడతాం కదండి. తాగకూడదు కానీ పైకి వెళ్ళి బట్టలారేసి వచ్చేసరికి కళ్ళు తిరుగుతున్నాయి. ఇంకా కొంచెం వాటర్ అయితే తాగేసి ఇంకా లంచ్ అయితే పెట్టుకున్నాను. ఇంకా లంచ్లోకి దోసకాయ పప్పు చేశాను. చలవండి దోసకాయ, తర్వాత మాగే పచ్చడి, ఉప్పు మిరపకాయలు, వడియాలు వేయించుకుని నా లంచ్ అయితే కంప్లీట్ చేసేసి దువ్వెనలు కూడా కడుక్కోవాలండి. మనం హెడ్ బాత్ ఎంత ముఖ్యమో దువ్వెనలు కూడా అంతే నీట్గా ఉండాలి. కడిగేసుకొని నేను హెయిర్ హెయిర్ అంతా సెట్ చేసేసుకుని, ఇంకా ఎంతమందికి అలవాటు అండి ఇట్లాగా బ్యాక్ చూసుకోవడం హెయిర్. దో మా ఇంట్లో మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం కూడా చూసుకుంటాము. సరదాగా మనం హెయిర్ స్టైల్ ఎలా ఉంది బ్యాక్ సైడ్ అనేది అలా మిర్రర్ పెట్టుకొని చూస్తే కనిపిస్తుంది. ఏమన్నా బాగోకపోయినా సెట్ చేసుకోవచ్చు. చక్కగా తీసుకుని ఇంక రెడీ అయిపోయి చిన్ను దగ్గరికి అయితే వెళ్ళాలి. చాలా ఎండగా ఉంటుందండి వచ్చే టైము. సో స్వెట్టింగ్ మామూలుగా ఉండట్లేదు అసలు, చాలా చెమట పోసేస్తుంది. తప్పదు ఇంకా వెళ్ళాలి, బండి మీద కదా, టైం అయితే అయిపోయింది. ఇంకా నేను ఇప్పుడు చిన్ను దగ్గరికి వెళ్ళిపోయి చిన్నుని తీసుకుని ఇంకా వచ్చేయాలి. చిన్నుని తీసుకుని వచ్చేసేసి ఇంకా తనకి స్నానం అది ఇంకా చూసుకోవాలి అనమాట. స్నానం అది చేయించేసి ఇంకా లంచ్, స్నానం చెమటలతో ఫుల్ స్వెట్టింగ్తో వస్తుందండి. ఇంకా చెమట పట్టేసి ఇంకా స్నానం చేసేస్తే ఫ్రెష్గా ఉంటుంది కదా. బండి కూడా కాలిపోతుంది ఎండలో. అసలు ఒక్కళ్ళు లేరండి రోడ్డు పైన, ఎవరో అడపాదడప అక్కడక్కడ ఒక్కొక్కళ్ళు కనిపిస్తున్నారు అంతే. ఇంకా నేనైతే ఇప్పుడు వెళ్ళిపోయి ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోవాలండి. ఇంకెళ్ళేసేసి చిన్నుని తీసుకుని వచ్చేసాను. వస్తూ వస్తూ పెరుగు ప్యాకెట్ తీసుకుని తెచ్చాను. చిన్నుకు పెరుగు ఉండాలి కంపల్సరీ. చూసారా పాపం తడిచిపోయింది. పొద్దున్న వెళ్ళిపోతున్నారండి పాపం, ఈ ఎండకి సొక్కిపోయి సోలిపోతుంది. ఇంకా వచ్చేసింది. ఇంకా చెప్తుంది అనమాట, అది సిల్క్ అండి, పైన క్లాత్ వచ్చి అది అసలు చెమట పీల్చక చాలా ఇబ్బంది పడతాం, మనకే ఇబ్బంది అండి అసలు. ఇంకా అలాంటిది పిల్లలు ఎలా ఉంటారండి, అల్లాడతారు. ఇంకా చూసుకొని ఇంకా వచ్చేసేసి చక్కగా ఫ్రెష్గా స్నానం అయితే చేసేస్తుంది. చేసేసిన తర్వాత ఇంకా శుభ్రంగా మొత్తం అనమాట. ఇవేంటమ్మా మ్యాంగోసా అని అడుగుతుంది, ఎల్లో కలర్ ఫ్రూటా మ్యాంగోసా అని అడుగుతుంది. కాదమ్మా అవే మనం కర్రీ చేశాను అంటే నవ్వుతుంది. ఇంకా చింతల్లో వచ్చేస్తే అదొక సరదా అండి నాకు. ఒక్కదాన్నే ఉంటే ఏం తోచదు. చిన్ను ఉంటే ఏదో ఒకటి చెప్తా ఉంటుంది నాకు ముచ్చట. ఇంకా ఇంట్లో తినే అంత టైం లేక స్కూల్కే తీసుకెళ్తుంది టిఫిను. ఇంకా పాపం ఇంకా అన్నీ ఆ సాక్సులు కూడా పాపం గాలాడవు. ఇంకా పొద్దున్నే ఈరోజు వాళ్ళ డాడీ దించేస్తానంటే ఇంకా ఒక్క జడే వేసేసాను, టైం లేదని. ఇంకా పాపం తనే ఇంకా అన్నీ తీసేసి స్నానం అది చేసేసి వచ్చేసింది. ఇంక అంతట్లోకి నేను ఇంకా చక్కగా చిరాకు లేకుండా జడేస్తానమ్మా అని అంటే ఇప్పుడు నచ్చట్లేదండి హెయిర్ స్టైల్స్ అసలు మా చిన్నుకు నచ్చట్లేదు. చెప్పాను కదండి, వాళ్ళ డాడీ వేసేటప్పుడు ఒక్క మాట మాట్లాడిందా, ఇప్పుడు చూడండి మాట్లాడుతానే ఉంటుంది, చెప్తానే ఉంటుంది, నువ్వు అలా వేయాలి ఇలా వేయాలి, నాకు నొప్పి వస్తుంది అది ఇది అని చెప్తా ఉంటుంది. మార్నింగ్ వేసినట్టు వెయ్యి అంటది. నా కాన్సెప్ట్ ఏంటంటే చిరాకు ఉండకూడదు, మెడ మీద పడకూడదు, వాటి వల్ల చెమట పొక్కులు అవి వచ్చేస్తాయి గాలి ఆడకని నేను ఆలోచిస్తే, తనేమో నాకు నువ్వు స్టైల్గా వేయవు, సరిగ్గా వేయవు, టైట్గా పెట్టవు అని ఎన్నో ఎన్నో చెప్పిందండి. మార్నింగ్కి ఇప్పటికి మీరు గమనించారు కదా, వాళ్ళ డాడీ వేసినప్పుడు నేను వేసినప్పుడు వాళ్ళ డాడీ మాట్లాడలేదు, తను మాట్లాడలేదు, ప్రశాంతంగా అయిపోయింది. ఇప్పుడు మాత్రం అంతా గందరగోళమే, మాట్లాడుతూనే ఉంది. ఇంకా చక్కగా పిల్లకైతే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత కాస్త ఫ్రెష్గా ఉంటుందండి. మెయిన్ వాళ్ళు చిరాగ్గా వస్తారు, కానీ కొంచెం స్నానం చేసేస్తే వాళ్ళు మైండ్ ప్రశాంతంగా ఉంటారు. ఇంకా టీవీ పెట్టుకొని నేను అన్నం అయితే కలిపిచ్చేస్తానండి. ఏ కర్రీ చేస్తే ఆ కర్రీ, ఆ కర్రీ ఈ కర్రీ అని ఏమి గొడవ పెట్టదు, తినేస్తుంది. పెట్టేసి కొంచెం కర్రీ అన్నం, కొంచెం పెరుగన్నం. కర్రీ అన్నం కన్నా కూడా పెరుగన్నం చాలా ఇష్టపడుతుంది. కంపల్సరీ చిన్నుకి పెరుగన్నం ఉండాల్సిందే. అసలు కర్రీ అన్నం లేకపోయినా అసలు కర్డ్ రైసే తినేయమన్నా తినేస్తుంది, ఇంత పచ్చడో లేకపోతే ఏదన్నా వేసి. చక్కగా వేయించుకుంది. ఇప్పుడు నేను ఆకలేస్తుందమ్మా అని అందండి. ఇంకా అన్నం అయితే పెట్టేసేసి ఇచ్చేస్తాను. ఇంకా పెట్టేసి ఇచ్చేస్తుంటే తినేస్తుంది, కాకపోతే స్లోగా తింటుంది. మనం తినిపిస్తే తొందరగా తింటుంది. మెయిన్ ఏంటంటే నిద్ర వచ్చేస్తుంది తనకి తొందరగానే. ఇప్పుడు మనకైనా చూడండి, నిద్ర వచ్చేస్తుంటే మనం ఏ పని చేయాలన్నా చిరాగ్గా ఉంటుంది, తినాలన్నా కూడా మనకి చిరాకు అనిపిస్తుంది, లేచాక తినాలనుకుంటాం కదా అలాగే. కానీ నాది నా ఉద్దేశం ఏంటి అంటే మరి లంచ్ టైంలో లంచ్ తినాలి కదా అనేది నేను ఆలోచిస్తాను. బయట ఎండ బాగా ఫోకస్ అయిపోతుందండి, తలుపేసేస్తేనేమో గాలాడక ఉక్కబోస్తుంది. ఇంక అందుకనే ఏమీ అనుకోవద్దు, బాగా ఫోకస్ అయిపోయిందని మెయిన్ డోర్ తీసేసే ఉంది కదా అందుకని అట్లాగా విండోస్ కూడా ఇటువైపే. ఇంక మాకు డైరెక్ట్ ఎండ పడేసరికి అలా ఉంది. <chuckles> ఆ హెయిర్ బ్యాండ్‌ని పెడతది, తీస్తది, పెడతది, తీస్తది. ఆడపిల్లలకి ఏమైనా కూడా స్టైల్ ఎక్కువండి. ఇంకా పెద్దదవుతుంది కదా, తనే నేర్చేసుకుని హెయిర్ స్టైల్స్ అన్నీ కూడా తనే వేసేసుకుంటా ట్రై చేస్తుంది. ఇంకా కలిపిచ్చేసి కర్రీ ఇంకా అందులో ఉన్న మనకి ఉంటాయి కదా కరివేపాకు ఇవన్నీ కూడా తీసేసి ఇచ్చేసేస్తే, స్పూన్ వేసి ఇచ్చేస్తే తను తినేస్తుంది. వాటర్ బాటిల్ లేకపోతే గ్లాస్తోనే వాటర్ ఇచ్చేస్తాను, తింటుంది. కాకపోతే మధ్యలో తిను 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 అని అంటూ ఉంటేనే తింటుంది అనమాట. ఈ స్పూన్స్ కూడా చాలా బాగుంటాయండి. Four colours, yellow colour, purple, red, ఆహా ఆరెంజ్, గ్రీన్ కలర్స్. ఎవరో మేడం ఇచ్చారు చిన్నుకి, పాపకి ఉంది కదా తీసుకెళ్ళండి సార్ అని ఇచ్చారు. ఇంకా టీవీ చూస్తూ ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసేస్తుంది. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. చక్కగా ఇవిగోండి స్పూన్స్, త్రీ స్పూన్స్, అది మొత్తం ఫోర్ స్పూన్స్ అనమాట. చక్కగా ఉంటాయి తినడానికి, పిల్లలకి గుచ్చుకోకుండా బాగుంటుంది. ఇంకా చిన్ను లంచ్ అయితే కంప్లీట్ చేసేసింది. నేను ముందే తినేసాను కదండి. ఇంకా తినేసేసి ఇంకా పడుకుండిపోతుంది, పడుకుండిపోయింది. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టైం వచ్చేసి త్రీ అయింది. నేను కూడా పడుకుంటాను. బాయ్.